ఈ రోజు ఉదయం నుంచి అనేక మంది ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీతాలు, పెన్షన్లు ఖాతాల్లోకి జమ అయ్యాయా లేదా అనే దానిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు జీతాలు, పెన్షన్లు జమ అయినట్లు ఎలాంటి సమాచారం అందలేదు. ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి బిల్లులు చెక్ చేయడం అయితే జరిగింది. అయితే అన్ని బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయని తెలిసింది. ఇది అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బిల్లులు ఇంకా పూర్తిగా ఆమోదం పొందకపోవడం వల్లనే జీతాలు ఖాతాలోకి రాలేదండి. సాధారణంగా బిల్లు ప్రాసెసింగ్ అర్ధరాత్రి లేదా తెల్లవారుజామున ప్రారంభమవుతుంది. కానీ ఈ రోజు ఉదయం పది నుంచి పదకొండు గంటల సమయానికి కూడా ఎలాంటి కదలిక కనిపించలేదు. అంటే ఇప్పటికీ జీతాలు, పెన్షన్లు విడుదలయ్యే సూచనలు లేవు. ఈ రోజు ఉదయం పది గంటల తర్వాత బిల్లులు ప్రాసెసింగ్ ప్రారంభమైతే మధ్యాహ్నం లేదా సాయంత్రం నాటికి జీతాలు, పెన్షన్లు ఖాతాలోకి జమ అయ్యే అవకాశం ఉంది. కానీ బిల్లులు క్లియరెన్స్ ప్రక్రియ ఇప్పటి వరకు పూర్తి కాకపోతే జీతాల విడుదల మరింత ఆలస్యం కావచ్చు. సోమవారం జీతాలు ఖాతాలోకి వెళ్లే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కేంద్ర బడ్జెట్ నేపథ్యంలో ఉద్యోగుల జీతాల విడుదలపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శనివారం కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఉద్యోగులు, పెన్షనర్లు జీతాలు జమ కావడంపై స్పష్టత రాలేదు. సాధారణంగా నెలాఖరుకు జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి. అయితే ఈసారి వీటి విడుదల ఆలస్యం కావచ్చని అంచనా వేస్తున్నారు. ఇక ఆదివారం సెలవు దినం కావడంతో జీతాలు రేపు సాయంత్రానికి ఖాతాలోకి వచ్చే అవకాశం ఉందండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీతాల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం జనవరి నెల జీతాల విడుదలపై కొంత నిరీక్షణ అవసరం కావచ్చని తెలుస్తుంది.